ప్రధానమంత్రి పీఠాన్ని అధిరోహించిన మొట్టమొదటి తెలుగోడు P V Narasimha Rao బయోగ్రఫీ. నిత్య కృషివలుడు, రాజకీయ దురంధరుడు, అలుపెరగని ధీరుడు, తెలంగాణ గనుడు, తొలిసారి ప్రధానమంత్రి పీఠాన్ని అధిరోహించిన తెలుగోడు P V Narasimha Rao. పివి 1921 జూన్ 28న వరంగల్ జిల్లా నర్సంపేటకు సమీపంలోని లక్నెపల్లిలో జన్మించాడు. ఆయన తండ్రి సీతారామరావు, తల్లి రుక్మాబాయి. అయితే పివికి 3 ఏళ్ల వయసులోనే పి రంగారావు, రత్నాబాయి దంపతులు ఆయన్ని దత్తత తీసుకున్నారు. నాటి నుంచి ఆయన కరీంనగర్ జిల్లాలోని వంగారాలో పెరిగారు. హన్మకొండలో మెట్రికులేషన్ పూర్తి చేశారు. కాలేజీలో చదువుకుంటున్న రోజుల్లోనే పివి వందేమాతరం ఉద్యమం వైపు ఆకర్షితులై అందులో చురుగ్గా పాల్గొన్నారు. మహారాష్ట్రలోని పూణే పెర్గోసెస్ కాలేజీలో బీఎస్సీ అంతరిక్ష పరిశోధన ఆస్ట్రానమీ చేశారు. ఆ తర్వాత నాగపూర్ యూనివర్సిటీ నుంచి లా డిగ్రీ పూర్తి చేశారు. ఎల్ఎల్బిలో ఆయన గోల్డ్ మెడల్ సాధించారు. అనంతరం హిందీలో సాహిత్య రత్న చేశారు. నిజాం పాలకులకు వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో కీలక పాత్ర పోషించిన పివి 1940లో రాజకీయాల్లో ప్రవేశించారు. ఎన్ని అవమానాలు ఎదురైనా తన తుది శ్వాస వరకు కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగారు. స్వామి రామానంద తీర్థ పివికి రాజకీయ గురువు. పివి తొలిసారిగా 1952లో కరీంనగర్లోని హుజూరాబాద్ లోక్సభ స్థానం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశారు. కమ్యూనిస్టు నేత బద్దం ఎల్లారెడ్డి చేతిలో ఓడిపోయారు. ఆ తర్వాత 1957లో మంథని అసెంబ్లీ నియోజకవర్గం నుంచి తొలిసారిగా అసెంబ్లీకి ఎన్నికయ్యారు. 1962లో నీలం సంజీవరెడ్డి క్యాబినెట్లో పివి తొలిసారిగా మంత్రి బాధ్యతలు చేపట్టారు. జైళ్ల శాఖను సమర్థవంతంగా నిర్వహించి మంచి పేరు తెచ్చుకున్నారు. జైళ్ల సంస్కరణలో భాగంగా అప్పట్లో ఆయన దేశంలోనే తొలిసారిగా ఓపెన్ జైళ్ల విధానాన్ని ప్రవేశపెట్టారు. దీంతో జాతీయ స్థాయిలో పివి పేరు మార్మోగిపోయింది. ఆ తర్వాత రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహించి పివి అక్కడ కూడా అనేక సంస్కరణలు చేపట్టారు. ప్రభుత్వ డాక్టరేట్ ప్రైవేట్ ప్రాక్టీస్ను నిషేధించారు. అనంతరం విద్యాశాఖ మంత్రిగా పనిచేసిన సమయంలో ఆయన అనేక విధానాలు, సంస్కరణలు తీసుకొచ్చారు. నేటికి అవి కొనసాగుతుండటం గమనార్హం. తెలుగు అకాడమీని నెలకొల్పడం, ఉన్నత విద్యలో తెలుగు మీడియంను ప్రవేశపెట్టడం పివి విద్యాశాఖ మంత్రిగా తీసుకొచ్చిన కార్యక్రమాలే. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పివి దాదాపు ఏడాదిన్నర కాలం పాటు పనిచేశారు. పాలనలో తనదైన ముద్ర వేశారు. 1969లో కాసు బ్రహ్మానందరెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణ ఉద్యమం ఊపందుకున్నది. దీంతో బ్రహ్మానందరెడ్డిని తప్పించి పార్టీ హైకమాండ్ విద్యాశాఖ మంత్రిగా ఉన్న పివికి రాష్ట్ర పాలనా పగ్గాలు అప్పగించింది. 1971 సెప్టెంబర్ 30న ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన పివి 1973 జనవరి 10 వరకు ఆ పదవిలో కొనసాగారు. ఆ సమయంలో ఆయన దేశంలోనే తొలిసారిగా భూ సంస్కరణలు తీసుకొచ్చారు. 1988లో కేంద్రంలో మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేసిన కాలంలో పివి జాతీయ స్థాయి విద్యారంగంలో అనేక మార్పులు, సంస్కరణలు చేపట్టారు. నవోదయ విద్యాలయాల ఏర్పాటు ఆయన హయాంలోనే జరిగింది. కేంద్రంలో ఆయన హోంశాఖ, విదేశాంగ శాఖ, రక్షణ శాఖ మంత్రిగాను పనిచేశారు. ఏ పదవి చేపట్టినా దానికి వన్నె తెచ్చారు. తన రాజనీతిజ్ఞతతో అంతర్జాతీయంగా ప్రశంసలు అందుకున్నారు. 1977, 1980 లోక్సభ ఎన్నికల్లో హన్మకొండ స్థానం నుంచి పోటీ చేసి విజయం సాధించారు. 1984, 1989 లోక్సభ ఎన్నికల్లో హన్మకొండతో పాటు మహారాష్ట్రలోని రామ్టెక్ లోక్సభ స్థానాల నుంచి పివి పోటీ చేశారు. ప్రత్యేక కారణాల నేపథ్యంలో పివిని ప్రధాని పదవి వరించింది. ఆయన పదవి చేపట్టే నాటికి పార్లమెంట్ సభ్యుడిగా లేరు. పదవి చేపట్టిన తర్వాత కర్నూలు జిల్లా నంద్యాల నుంచి ఉప ఎన్నికలో లోక్సభకు పోటీ చేశారు. అప్పుడు పివి ప్రధానిగా ఉండటంతో ప్రధాన ప్రతిపక్షం టీడీపీ, ఇతర పార్టీలు పోటీ నుంచి వైదొలిగి ఆయనకు సహకరించడం నాటి రాజకీయాల్లో ఉన్న గొప్ప లక్షణానికి ఒక ఉదాహరణ. దీంతో నంద్యాల ఎన్నికల్లో పివి సాధించిన మెజార్టీ చాలా ఏళ్ల వరకు ఉప ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ రికార్డుగా నిలిచిపోయింది. 1996 లోక్సభ ఎన్నికల్లో పివి నంద్యాలతో పాటు ఒడిశాలోని బారంపూర్ స్థానం నుంచి కూడా పోటీ చేశారు. ఆ రెండు చోట్ల గెలుపొందిన పివి నంద్యాల స్థానానికి రాజీనామా చేసి బరంపూర్కు ప్రాతినిధ్యం వహించారు. పివి తనదైన వాక్చాతుర్యం, రాజకీయ అనుభవంతో అన్ని రాజకీయ పక్షాలను కలుపుకొని వారి సహకారంతో మైనార్టీ ప్రభుత్వాన్ని 5 ఏళ్ల పాటు నడిపించగలిగారు. ఇదే తీరులో విదేశాలతోనూ సంబంధాలను మెరుగుపరిచారు. కాంగ్రెస్తో పాటు బీజేపీ, జనతాదళ్, వామపక్షాలు ఇలా అన్ని రాజకీయ పార్టీలను సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగుతూ ఆర్థిక సంస్కరణల ద్వారా దేశ పరిస్థితిని చక్కదిద్దారు. తన పాలనా కాలంలో పివి పెను మార్పులకు శ్రీకారం చుట్టారు. ఆయన మెతకగా వ్యవహరిస్తారని, మౌనంగా ఉంటారనే అభిప్రాయాలే తప్ప నేటికి పివిని విమర్శించడానికి నేతలు జంకుతుంటారు. అది ఆయన గొప్పతనానికి నిదర్శనం. బహుభాషా కోవిదుడిగా, రాజకీయ మేధావిగా, గొప్ప సంస్కరణకర్తగా గుర్తింపు పొందిన పివి 2004 డిసెంబర్ 23న ఢిల్లీలోని ఎయిమ్స్లో కన్నుమూశారు. పివిపై మోపిన కేసులన్నిటిలో ఆయన అస్తమయానికి కొన్ని రోజుల ముందే క్లీన్ చీట్ రావడం గమనార్హం. మాజీ ప్రధానులందరికీ దేశ రాజధాని ఢిల్లీలో స్మృతివనాలు ఉన్న పివికి అలాంటి గౌరవం దక్కకపోవడం విచారకరం. అలాంటి పివిని ఆలస్యంగానైనా భారతరత్న పురస్కారం వరించడం మనమందరం గర్వించదగ్గ విషయం.